స్వర్ణ దేవాలయం నుంచి సిక్కు వేర్పాటు వాదులను తరిమి కొట్టేందుకు ఆపరేషన్ స్టార్ చేపట్టాలనే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ నిర్ణయం సరైనది కాదని కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం అభిప్రాయపడ్డారు హిమాచల్ ప్రదేశ్ కసౌలీలో జరిగిన ఓ సాహిత్య కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ ఆపరేషన్ కు అంగీకరించి ఇందిరాగాంధీ తన ప్రాణాలను కోల్పోయారని తెలిపారు ఆపరేషన్ బ్లూ స్టార్ అనేది సైన్యం పోలీసులు నిఘా వర్గాల సమ్మిష్టి నిర్ణయం అన్న చిదంబరం దానికి ఇందిరాగాంధీని నిందించాల్సిన అవసరం లేదన్నారు ప్రస్తుతం పంజాబ్ లో ఖలిస్తాన్ మద్దతుదారుల సంఖ్య చాలా తగ్గిందని ఆర్థిక ఇబ్బందులే ఆ రాష్ట్రానికి ప్రధాన సమస్యగా మారిందని కేంద్ర మాజీ మంత్రి అభిప్రాయపడ్డారు పంజాబ్ లో జలైంద్ర సింగ్ బింద్రన్వాలే నేతృత్వంలో స్వర్ణ దేవాలయాన్ని స్థావరంగా చేసుకుని చేసిన తిరుగుబాటును అణచివేసేందుకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఒకటి నుంచి ఎనిమిది వరకు ఆపరేషన్ బ్లూ స్టార్ అమలు చేశారు ఇందులో భాగంగా స్వర్ణ దేవాలయంలోకి సైన్యం వెళ్లి వారి తిరుగుబాటును అణచివేసింది దీనికి ప్రతీకారంగా అదే ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటిన ఇందిరాగాంధీని ఆమె సిక్కు అంగరక్షకులే కిరాతకంగా కాల్చి చంపారు